Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీని చంపడానికి మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తుంది. రణ్వీర్, నువ్వు బ్లాక్ మ్యాన్ గెటప్లో వచ్చి ఒక విషవాయువు కలిగిన బాంబ్ని ఇంట్లో బ్లాస్ట్ అయ్యేలా చెయ్యి. ఆ గ్యాస్ పీలిస్తే ఖచ్చితంగా బాగి పైకి పోవాల్సిందే అని చెప్పి మనోహరి ఒక ప్లాన్ వేసుకుంటుంది. పాపం అంజు పిల్లలతో స్కూల్కి వెళ్లకుండా మిస్సమ్మతోనే ఉండిపోవాలనిపిస్తుంది అని బాగీ దగ్గరికి వస్తుంది అంజు. మిస్సమ్మ, నాకెందుకో చాలా బోర్ కొడుతుంది, నాకు ఈ లెసన్ అర్థం కావటం లేదు, కొంచెం చెప్పొచ్చు కదా అని అడుగుతుంది అంజు. రా అంజు, నేను చెప్తానని ఇంకా హాల్లో బాగి అంజు ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటూ అంజుకి డౌట్స్ ఉంటే వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది బాగి. కరెక్ట్గా అదే టైంకి రణ్వీర్ ఒక తెలియని అన్నౌన్ నంబర్ ఉన్న కార్తో ఇంటికి వచ్చి బ్లాక్ మ్యాన్ గెటప్లో బాగి వాళ్ళ ఇంట్లో పాయిజనస్ గ్యాస్ కలిగిన బాంబుని వేసేస్తాడు. బయట నుండి డోర్ని లాక్ చేసుకొని వెళ్ళిపోతాడు. మనోహరి అండ్ చెంబా మాత్రం ఆక్సిజన్ మాస్క్ని పెట్టుకుంటారు. ఇంకలా పాపం బాగి అంజు ఆ గ్యాస్లో ఇరుక్కుపోతారు. గ్యాస్ స్మోక్ మొత్తం స్ప్రెడ్ అయిపోయేసరికి బాగి చాలాసేపు తన చీర కొంగుని అంజుకి ఇస్తుంది. అంజుకి ఆ గ్యాస్ వెళ్లకుండా అడ్డుకుంటుంది. తలుపులు తీయడానికి చాలా ప్రయత్నిస్తుంది. బట్ ఏ సోర్స్ దొరకకపోయేసరికి ఇంకా కళ్ళు తిరుగుతూ ఉంటాయన్నమాట బాగీకి. పాపం అలా బాగీ కళ్ళు తిరిగి అలా కింద పడిపోతే మిస్సమ్మ మిస్సమ్మ అని అంజు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మనోహరి చెంబ ఇద్దరూ చాలా హ్యాపీగా హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళని ఎవ్వరూ కాపాడలేరని మనోహరి క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటే అప్పుడే టీపాయ్ పై ఉన్న ఫోన్ని తీసుకుంటుంది అంజు. వెంటనే ఫోన్ బాగి ఫోన్ని తీసుకొని అమర్కి కాల్ చేస్తుంది అంజు. ఇదేంటి ఇది ఇలా చేస్తుంది ఈ అంజు అంజు అని చెప్పి మనోహరి వెళ్ళబోతుంటే, వద్దు మనోహరి, ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే నువ్వు ఇంట్లోనే ఉన్నావనే విషయం ఖచ్చితంగా తెలిసిపోతుంది, కాబట్టి వద్దు అని చెప్పి చెంబ ఆపుతుంది. అమర్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో బాగి అని అంటారు. డాడీ డాడీ అని అంజు అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంజు ఏమైందని అడిగితే, డాడీ మిస్ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి పాపం మెల్లగా చెప్తూ ఉంటుంది అంజు. ఇంకా పరుగు పరుగున అమర్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి డోర్ లాక్ అవ్వడం గమనిస్తాడు అమర్. ఇంకా వెంటనే డోర్ని గట్టిగా తన్నేసరికి డోర్ వచ్చేస్తుంది. మనోహరి అండ్ చెంబా ఇద్దరు బ్యాక్ సైడ్ బాల్కనీలో నుండి పారిపోతారు. బాగి స్పృహ కోల్పోవడంతో అంజు కూడా పాపం చాలా నీరసంగా ఉండడంతో బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అమర్. బాగీని డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్ తనకేం కాలేదు కదా అని అంటారు. అమరేంద్ర గారు, తన లంగ్స్లో మొత్తం పాయిజనస్ గ్యాస్ అనేది ఫిల్ అయిపోయింది. అది బయటకు రావడానికి టేక్స్ సమ్ టైం. కానీ తను ప్రెగ్నెంట్ కదా, మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి కదా, అంత స్మోక్లో తన్ని ఎందుకు ఉంచారు అని అడుగుతారు. డాక్టర్, నాకు ఇది తెలియదు డాక్టర్ అని అంటారు. సరే మీరేమీ కంగారు పడకండి, she will be all right, ఒక వన్ అవర్ అంతే అని చెప్పి ఇంకా అలా తన లంగ్స్ మొత్తాన్ని క్లీన్ చేస్తూ ఆ గ్యాస్ అంతా బయటికి వచ్చేసేలాగా ఇంకా మొత్తం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట డాక్టర్స్. పాపం అంజు డాడ్ చాలాసేపు మిస్ అమ్మ నన్ను కాపాడడానికి చాలా ట్రై చేసింది, కానీ మిస్ అమ్మే కాపాడుకోలేకపోయింది డాడ్ అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది అంజు. అంజు బాగీకేమీ కాదు, తను మళ్ళీ నవ్వుతూ కళ్ళు తెరిచి చూస్తుంది. నువ్వు బాధపడద్దమ్మా అని అమర్ పాపం బాగీని ఓదారుస్తాడు. ఇంకలా మనోహరి చెంబా ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. అమర్ అమర్ ఏమైంది అమర్ అని అడుగుతుంది మనోహరి. ఎవరో పాయిజనస్ గ్యాస్ని లీక్ చేశారని అంటారు. అయ్యో అవునా, మార్నింగే నాకు ఇంపార్టెంట్ పనుందని నేను వెంటనే బయటికి వెళ్ళిపోయాను అమర్ అని మనోహరి అంటుంది. ఇంకా అమర్ అలా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి రెండు చెవుల ఇయర్ రింగ్స్లో ఒక ఇయర్ రింగ్ మాత్రమే ఉంటుంది. ఇంకా వెంటనే గమనిస్తాడనమాట అమర్. అది గమనించి రాథోడ్ దగ్గరికి వెళ్తాడు. రాథోడ్, మన ఇంటి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసావా అని అడుగుతాడు. చేశాను సార్, మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి బ్లాక్ మ్యాన్ మన ఇంట్లోకి ఎంటర్ అయినట్టుంది సార్ అని అంటారు. మనోహరి కార్లో బయలుదేరడం ఎంటర్ అయిందా అని అడుగుతారు. లేదు సార్, మనోహరి మేడం కార్ అసలు బయటకే వెళ్ళలేదు అని అంటారు. అప్పుడు అనుమానం వస్తుంది అమర్కి. మనోహరి కార్ బయటకే వెళ్ళినప్పుడు మనోహరి ముందే వెళ్ళిపోయాను అని చెప్తుంది. అదీ కాకుండా తన ఒక ఇయర్ రింగ్ మిస్ అయింది, ఇంకొక ఇయర్ రింగ్ ఖచ్చితంగా ఇంట్లోనే ఉండుంటుంది అని అమర్ ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇంకలా బాగీని డిశ్చార్జ్ చేస్తారు. బాగీ దగ్గరికి వస్తారు అమర్. బాగీ వైపు ప్రేమగా చూస్తూ, బాగీ నీకేమీ కాదు, నీకేమైనా కాపాడుకోవడానికి నేనున్నాను, కానీ మన ఇంట్లో నువ్వు ఉండడం కరెక్ట్ కాదు బాగీ. ఎందుకో మన ఇంట్లో నువ్వు ఉంటే నిత్యం నీపై ఇలాంటి అటాక్స్ జరుగుతాయేమో అనిపిస్తుంది. మనోహరిపై అటాక్ చేస్తున్న బ్లాక్ మ్యాన్ నిన్ను కూడా టార్గెట్ చేశాడు, కాబట్టి నువ్వు కొద్ది రోజులు ఇక్కడ ఉండకపోవడమే మంచిది అని అమర్ ఇంకా అలా బాగీని రామ్మూర్తి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. రామ్మూర్తి, బాగి, అమర్, అంజు వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అల్లుడు గారు, ఏంటల్లుడు గారు ఇలా వచ్చారు అని అడుగుతారు. మావయ్య గారు, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అంటారు. చెప్పండి బాబు, చేస్తాను అని అంటారు. బాగీ ఆ ఇంట్లో ఉండడం వల్ల బాగీపై అటాక్స్ జరుగుతాయేమో అని డౌట్గా ఉంది. అసలే బ్లాక్ మ్యాన్ మనోహర్ని చంపాలనుకుంటున్నాడు, మీకు ఆ విషయం తెలిసిందే కదా. సో బాగీని మీ ఇంట్లోనే సేఫ్గా ఉంచాలనుకుంటున్నాను. నేను ఒక ఇద్దరు గన్మ్యాన్ని ఇక్కడే పెడతాను, ప్రొటెక్షన్ కింద వాళ్ళు ఉంటారు. అండ్ మీకు ఏ హెల్ప్ కావాలన్నా నాకు కాల్ చేయండి. ఆ బ్లాక్ మ్యాన్ని డైవర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా బాగీ మీ ఇంట్లోనే ఉండాలి, తనకేమీ అవ్వకూడదని ఇలా చేస్తున్నాను అని అంటారు. అయ్యో బాబు, ఇప్పుడు బాగీ ప్రెగ్నెంట్గా ఉంది, తను పుట్టింట్లో ఉంటేనే సౌకర్యంగా కూడా ఉంటుంది. తన్ని కంటికి రెప్పలా నేను చూసుకుంటాను బాబు, త్వరలోనే శ్రీమంతం కూడా చేయాలి కదా, మీరేమీ భయపడకండి బాబు మా ఇంట్లో వాళ్ళెవ్వరినైనా చావు పలకరించాలంటే ముందు నన్ను దాటాలి బాబు, నేను చూసుకుంటాను నా కూతుర్ని, మీరేమీ కంగారు పడకండి బాబు అని పాపం రామ్మూర్తి అమర్కి ధైర్యం ఇస్తారు. బాగి వెళ్ళొస్తాను అని అమర్ వెళ్తుంటే ఏమండి పిల్లలు అని అంటారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు అని ఇంకా అమర్ అయితే స్కూల్కి వెళ్తాడు. పిల్లలు అప్పుడే స్కూల్ నుండి ముగ్గురు వస్తారు. డాడ్ మీరేంటి మమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చారు అని అడుగుతుంది అమ్ము. మీరు ఇవాటి నుండి రామ్మూర్తి తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు అని అంటారు. ఏంటి అక్కడ అక్కడెందుకు డాడ్ అని అంటారు. మన ఇంటికి థ్రెట్ ఉంది అందుకే, సో మీరు వెళ్ళండి అని ఇంకా అమర్ అయితే పిల్లల్ని పాపం వాళ్ళ ఇంట్లో దాచిపెడతాడనమాట. ఇంకా అలా అమర్ బాగీని పిల్లల్ని రామ్మూర్తి ఇంట్లో సేఫ్గా చూసుకోవాలనుకుంటే మనోహరి అమర్ నేను అని అంటుంది. మనోహరి నేను సరస్వతి వార్డెన్తో మాట్లాడాను, నువ్వు కొద్ది రోజులు ఆర్ఫనేజ్లో ఉండు మనోహరి, ఏమీ అనుకోవద్దు. ఆ బ్లాక్ మెన్ ఎవరిని ఎక్కడ అటాక్ చేస్తాడో చూద్దాం. వాడు అసలు నీపై అటాక్ చేయాలనుకున్నాడో లేకపోతే బాగీపై అటాక్ చేయాలనుకున్నాడో తెలీదు, కానీ ఎఫెక్ట్ అవుతుంది బాగీనే కదా, కాబట్టి వాడి స్ట్రాటజీ ఏంటో నేను తెలుసుకోవాలి. సో నువ్వు కొద్ది రోజులు వార్డెన్ మేడం దగ్గరుండు అని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛ, ఇదేంటి అమర్ నేను హ్యాపీగా బాగి వెళ్ళిపోయింది కాబట్టి ఒకే ఇంట్లో ఉండొచ్చు అనుకుంటే నన్ను కూడా ఆర్ఫనేజ్కి వెళ్ళిపోమంటున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు రామ్మూర్తి ఇంట్లో బాగి ఉంటుంది కాబట్టి చంపడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఇంకా మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పిల్లలందరూ అలా ఇంకా హ్యాపీగా సండే కాబట్టి ఆడుకుంటూ ఉంటారు. అంజుకి మాత్రం తను ఫేస్ చేసిన ట్రొమాటిక్ సిచ్యువేషన్ గుర్తొస్తూ ఉంటుంది. పాయిజనస్ గ్యాస్, బాగి తన్ని కాపాడుకోవడం అవన్నీ గుర్తు చేసుకుంటూ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అంజు. ఏంటే ఇంకా నువ్వు నిన్న జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు ఆనంద్. అవునన్నయ్యా, చాలా భయం వేసింది అని అంటుంది. సరేలే, మనం ఎవరి పిల్లలం, లెఫ్టినెంట్ అమరేంద్ర మన డాడ్, అలాంటిది ఇలాంటి థ్రెట్స్ అన్నీ కామనే కదా, డాడ్ మనకి ఎప్పుడో చెప్తూ ఉంటారు కదా, రా ఆడుకుందామని చెప్పి ఇంకా అలా ఆడుకుంటూ ఉంటారు. పాపం రామ్మూర్తి ఏమో అరుంధతి తన కూతురు అని తెలియకుండా పిల్లలకి దాచడానికి ఒక బాక్సులో ఇంకా ఫోటోనైతే దాచిపెట్టేస్తారనమాట. పిల్లలు రెండమ్మా వచ్చి హార్లిక్స్ తాగండి అని రామ్మూర్తి పిల్లలందరితో ఆడుకుంటూ సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలా పిల్లలందరూ హ్యాపీగా ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటే బాగి హ్యాపీగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడే అంజు బాల్ని అలా తన్నడంతో కరెక్ట్గా బాక్స్ దగ్గరికి వెళ్ళి పడుతుంది బాల్. వెంటనే అమ్ము, ఏంటే నువ్వు సరిగ్గా చూసుకోవాలి కదా అని ఆ బాక్స్ వైపు చూస్తారు. అవును, ఏంటి బాక్స్ ఇంత యూనిక్గా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది అమ్ము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా అని అంటుంది అంజు. తప్పంజు, అలా వేరే వాళ్ళ బాక్స్ ఓపెన్ చేయకూడదు అని అంటాడు ఆనంద్. వేరే వాళ్ళది ఓపెన్ చేయకూడదు, మన తాతయ్యే కదా, ఏం పర్లేదు అని అంజు ఓపెన్ చేసి అలా తీసి చూడగానే రామ్మూర్తి, అరుంధతి, బాగి ముగ్గురు ఇలా హక్ చేసుకున్న ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా అమ్ము అండ్ వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి, తాతయ్య తాతయ్యతో అమ్మ ఫోటో ఎప్పుడు దిగింది అని అమ్ము షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇది చూస్తుంటే ఏ జనరేటెడ్ పిక్లా ఉందక్క, కానీ అమ్మ ఫోటోని తాతయ్య ఎందుకు చేయించుకున్నారు? ఈ విషయాన్ని వెంటనే తాతయ్యని అడగాలి అని రామ్మూర్తి దగ్గరికి పిల్లలు వెళ్తారు. వెళ్ళి ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఈ విషయాన్ని నేను చెప్పకూడదు అనుకున్నానమ్మా, కానీ నా నోటితోనే చెప్పాల్సి వస్తుంది అని అనుకోలేదు. అరుంధతి ఎవరో కాదు, నాకన్న బిడ్డ. అరుంధతిని ఈ చేత్తో అనాథ శరణాలయంలో వదిలేశానమ్మా అని ఫ్లాష్ బ్యాక్ అంతా రామ్మూర్తి చెప్పేసరికి ఒక్కసారిగా బాగి అండ్ అరుంధతి ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళని, బాగి వాళ్ళపై ఇంత ప్రేమ చూపిస్తుంది, అక్కని తెలియకముందే బాగి అంత ప్యూర్ అండ్ అన్కండిషనల్ లవ్ చూపిస్తుంది అని అప్పుడు అమ్ము రియలైజ్ అవుతుంది. ఇంకా వెంటనే పాపం బాగి దగ్గరికి వెళ్తుందనమాట అమ్ము. మిస్ అమ్మ, నువ్వు మా సొంత పిన్నివా? ఆ విషయాన్ని మాకెందుకు చెప్పలేదు మిస్ అమ్మ అని అడుగుతుంది. చూడమ్ము, నేను మీకేదో మాటలు చెప్పి ఏదో రిలేషన్ని కలుపుకొని మిమ్మల్ని ప్రేమించాలి అనుకోవటం లేదు, మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమించాలి అనుకుంటున్నాను. నా ప్రేమ మీకు అర్థం అవ్వాలి అనుకుంటున్నాను, అంతేకాని పై పై మాటలు నాకు రావమ్ము అని అంటుంది బాగి. ఒక్కసారిగా పాపం బాగీని హక్ చేసుకుంటుంది అమ్ము. సారీ మిస్ అమ్మ, నిన్ను అర్థం చేసుకోలేక చాలా మాటలు అన్నాను, నిన్ను చాలా అవమానించాను, నువ్వు బాధపడేలా మాట్లాడాను, సారీ మిస్ అమ్మ, సారీ అని పాపం అమ్ము హక్ చేసుకుంటుంది బాగీని. హే సోల్జర్స్, ఇప్పటి నుండి మనం మిస్ అమ్మని మిస్ అమ్మ అని కాదు అమ్మ అని పిలవాలి అని అంటుంది అంజు. ఒక్కసారిగా పిల్లలందరూ అవును అమ్మకి ఇలా పిలిస్తేనే నచ్చుతుంది, ఇకపై అందరం అమ్మ అనే పిలుద్దాం, అమ్మ అని మిస్ అమ్మని పిలుస్తూ ఉంటే పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఆనంద బాష్పాల్ని తుడుచుకుంటూ పిల్లలందరినీ హక్ చేసుకుంటుంది బాగి. ఇంకా అలా అంజు, చూసావా అమ్ము, ఇప్పటి వరకు మనోహరి ఆంటీ మన మైండ్ని ఎంత పొల్యూట్ చేయాలనుకుందో ఇప్పటికైనా నీకు అర్థమైందా? ఆవిడకి సెల్ఫిష్నెస్ ఉంది, అందుకే మనల్ని మిస్ అమ్మ నుండి దూరం చేయాలనుకుంది అని చెప్పి ఇంక చెప్తూ ఉంటే అవును నిజమే అని అలా పాపం చూస్తూ ఉంటుందన్నమాట అమ్ము. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు బాగీపై అటాక్ ప్లాన్ చేస్తే ఖచ్చితంగా డౌట్ వస్తుంది, కాబట్టి ఎలా అయినా బాగీపై ఇంకొకలా అటాక్ని ప్లాన్ చేయాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటే అదే టైంకి సరస్వతి మేడం అక్కడికి వస్తారు. ఏంటి నువ్వింకా పైకి పోలేదా అని అడుగుతారు. హే ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది మనోహరి. అవును నీ నిజస్వరూపం తెలుసు కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను. బాగీ మేడంకి చెప్పాను, కానీ ఆ అమ్మాయి మంచిది, నిలువెత్తు సంస్కారం, మానం, మర్యాద, జాలి ఉన్న అమ్మాయి. అందుకే నీ గురించి అమరేంద్ర గారికి చెప్పలేదు, చెప్పుంటే నువ్వు ఈ పాటికి శ్మశానంలో ఉండేదానివి అని అంటుంది సరస్వతి మేడం. హేయ్ అని గట్టిగా సరస్వతి మేడం గొంతు పట్టుకుంటుంది మనోహరి. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని సైలెంట్గా ఉన్న సింహాన్ని రెచ్చగొట్టాలనుకుంటున్నావా అని అంటారు. నువ్వు సింహం కాదు నక్క అని అంటారు సరస్వతి మేడం. ఏయ్ ఏదో నన్ను పెంచావు కదా అని చంపకూడదని చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. ఏంటి ఈ వయసులో నువ్వు ఉండి ఏం చేస్తావు? నేను అరుంధతిని చంపానని చెప్తావా? బాగీపై అటాక్ చేస్తున్నానని చెప్తావా? అమరేంద్రని ప్రేమిస్తున్నానని చెప్తావా? చూడు, నువ్వు ఈ సాక్ష్యాలన్నీ మోసుకుంటూ తిరిగి నన్ను టెన్షన్ పెట్టే బదులు ఒకేసారి చచ్చిపో అని చెప్పి అలా ఇంకా మనోహరి సరస్వతి మేడం గొంతు పట్టుకుంటే సరస్వతి మేడం నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అనేసరికి అటు చూడు అని వేలు చూపించగానే వెనక్కి తిరిగి చూస్తుంది మనోహరి. అక్కడ అమర్, రామ్మూర్తి కనబడతారు. ఒక్కసారిగా అమర్ని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. అమరేంద్ర అది అని అంటుంది. మనోహరి, అంతా విన్నాను, నువ్వు చేసిన పాపాలన్నీ నీ నోటితోనే విన్నాను. ఆరు నీకేం అన్యాయం చేసిందని ఆరుని చంపాలనుకు చంపేశావు. తర్వాత నిజం తెలిసిందని సరస్వతి మేడంని కూడా చంపాలనుకుంటున్నావా అని అంటారు అమర్. ఒక్కసారిగా మనోహరి గడగడ వణికిపోతూ ఉంటుంది. బాబు నేను చెప్పాను కదా బాబు, నేను చెప్తే మీరు నమ్మలేదు, సాక్ష్యం చూపిస్తానన్నాను, ఇప్పటికైనా అర్థమైందా బాబు ఈ రాక్షసి మనస్తత్వం ఏంటో అని ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట రామ్మూర్తి. చంపేయండి బాబు, ఈ రాక్షసిని చంపేయండి అని అంటారు రామ్మూర్తి. అవును అమరేంద్ర గారు, ఇలాంటిది బతికుంటే మీకు ఎప్పటికైనా ప్రమాదమే, చంపేయండి సార్ అని అంటే గన్ అలా ఇంకా తీస్తాడనమాట అమర్. అమరేంద్ర వద్దు, నన్ను చంపద్దు అని అంటుంది మనోహరి. చూడండి, తను చంపితే ఏమొస్తుంది? తను చస్తే నాకేమొస్తుంది? తను బ్రతికుండే నరకం అనుభవించాలి ప్రతి క్షణం. తను ఖచ్చితంగా ఆరుని చంపినందుకు ఎంత బాధపడుతుందో, ఎంతలా కృంగిపోయానో, నేను పడిన పెయిన్ అంతా మనోహరికి తెలియాలి. కాబట్టి మనోహరిని జైలుకి పంపాలి అని అమర్ పోలీసుల్ని పిలిపించి మనోహరిని జైలుకి పంపిస్తాడు. మనోహరి గురించి అన్ని నిజాలు తెలిసిపోవడంతో అలా ఇంకా జైలుకి వెళ్ళిపోతుంది మనోహరి. అమర్ అన్ని నిజాలు తెలుసుకొని ఇంకా అలా పాపం బాగి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తాడు. బాగి మనోహరికి సరైన శిక్ష పడిందని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.